క్రమశిక్షణకి మారుపేరుగా ఉండే విద్యార్థులు క్రమశిక్షణ కోల్పోయి నియమాలను ఉల్లంఘిస్తే ఉపాధ్యాయులు ఏం చేయలేని నిస్సహాయ స్థితికి కారణమేంటి? కొట్టద్దు, తిట్టద్దు అనే ధోరణి వల్ల పిల్లల్లో బడి పట్ల, గురువు పట్ల గౌరవం, భయం తగ్గిపోయి చివరికి సమాజానికి ప్రమాదకరంగా మారుతున్నారా? తల్లిదండ్రులు తమ పిల్లలపై శ్రద్ధ, నియంత్రణ కోల్పోవడమే 90% కారణమా? పిల్లలు చెడిపోవడానికి ప్రధాన కారణమని మీరు ఎందుకు గట్టిగా నమ్ముతున్నారు? 6వ తరగతి నుండే చిరిగిన జీన్స్, స్టైల్ కటింగ్స్, ఎదురు సమాధానాలు వంటి ప్రవర్తనకు వ్యతిరేకంగా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఎలాంటి ఉమ్మడి చర్య తీసుకోవాలి? పిల్లలకు కష్టం, డబ్బు, ఆరోగ్యం విలువ తెలియకపోతే వారి జీవితం విలువ తెలియదని మీరు చెప్పేదాని వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి? ఇక విషయానికి వస్తే, క్రమశిక్షణకు మారుపేరుగా ఉండే పాఠశాలల్లో విద్యార్థుల హెయిర్ స్టైల్ పై, వారి నడవడికపై ఎన్నిసార్లు హెచ్చరించినా వారి ప్రవర్తనలో మార్పు రావడం లేదు. ఉపాధ్యాయులు చూస్తూ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంటున్నారు. కారణం, తల్లిదండ్రులకు తమ పిల్లలపై శ్రద్ధ, నియంత్రణ లేకపోతే ఇలానే తయారవుతారు. క్రమశిక్షణ మాటలతో రాదు, కొద్దిపాటి దండన భయభక్తులు ఉంటేనే వస్తుంది. పిల్లలకు బడిలో భయం లేదు, ఇంట్లో భయం లేదు. గురువును గౌరవించని సమాజం వినాశకాలానికి గురవుతుంది. ఇది నిజం. గురువు అంటే భయం లేదు, గౌరవం లేదు. ఇక చదువు, సంస్కారం ఎట్లా వస్తుంది? కొట్టద్దు, తిట్టద్దు, బడికి రాని వాని ఎందుకు రావట్లేదు అని అడగద్దు. చదవాలని, హోంవర్క్ అని కొట్టినా తిట్టినా టీచర్లదే తప్పు. 6వ తరగతి నుండే కటింగ్ స్టైల్, చినిగిన జీన్స్, గోడల మీద కూర్చోవడం, వెళ్లేవారిని వచ్చేవారిని కామెంట్ చేయడం, అరే సార్ వస్తున్నారా అని అంటే వస్తే రానే అనే పరిస్థితి. ఇక దరిద్రం ఏంటంటే కొంతమంది తల్లిదండ్రులే మా వాడు చదువుకున్నా ఏమీ కాదు, మా వాడిని మాత్రం కొట్టద్దు అంటున్నారు. ఇంకొక విషయం ఏంటంటే, ఎవరు బాబు నీకు కటింగ్ చేయించింది అని అంటే మా నాన్న సార్ అంటున్నారు. పెన్ ఉంటే పుస్తకం ఉండదు, పుస్తకం ఉంటే పెన్ ఉండదు, కొనరు, తెచ్చుకోరు. భయం ఉండాలని రెండు దెబ్బలు వేద్దామంటే ఎటు నుంచి పోయి ఎటు వస్తాదో అని భయం. ఇక ఇవన్నీ చూస్తుంటే పిల్లల కంటే సార్లకే భయం ఎక్కువగా ఉంది. కొట్టకుండా తిట్టకుండా భయం లేకుండా చదువు వస్తుందా? భయం లేని కోడి బజార్లో గుడ్డు పెట్టిందంట, అలానే ఉంది నేటి పిల్లల వ్యవహారం. ఇక స్కూల్లో తప్పు చేసినా కొట్టకూడదు, తిట్టకూడదు, కనీసం మందలించకూడదు, ప్రేమతో చెప్పాలట. ఇదెలా సాధ్యం? మరి సమాజం ఎందుకు అలా చేయదు? మొదట తప్పే కదా అని ఊరుకుంటుందా? మంచి నేర్పే వాళ్ళకి హక్కులుండవు. ప్రవర్తన మార్చుకో అని టీచర్ చిన్నప్పుడే కొడితే నేరం, వాడు పెద్దయ్యాక అదే తప్పు చేస్తే మరణం.
తల్లిదండ్రులకు ఒక మనవి ఏంటంటే, పిల్లల్లో మార్పు కేవలం ఉపాధ్యాయులతోనే జరుగుతుంది. ఎక్కడో ఒకటో అరో ఒకరిద్దరు టీచర్లు చేసిన తప్పులకు అందరి ఉపాధ్యాయులకు ఆపాదించవద్దు. 99% టీచర్లు పిల్లలు బాగుండాలనే వ్యవహరిస్తారు. ఇదైతే యథార్థం. ఇకనైనా ప్రతి చిన్న విషయానికి టీచర్లను నిందించవద్దు. ఒకప్పుడు చదువుకునే రోజుల్లో కొంతమంది టీచర్లు ఎంత దారుణంగా కొట్టేవారు, అయినా ఏనాడు కూడా పేరెంట్స్ వచ్చి టీచర్లను నిలదీయలేదు, బాగు కోసమే అని అనుకునేవారు. ఇక ముందుగా తల్లిదండ్రులు టీచర్ అంటే గౌరవం, భయం ఉండేటట్లు పిల్లలకు మానసిక తర్ఫీదు ఇవ్వాలని మనవి. తల్లిదండ్రులు ఒకసారి మీ పిల్లల భవిష్యత్తుపై ఆలోచించండి. పిల్లలు చెడిపోవడానికి స్నేహితులు, ఉపాధ్యాయులు, ఫోన్లు, మీడియా 10%, కానీ 90% మాత్రం తల్లిదండ్రులే. పిల్లల్ని గారాబం శృతిమించితే మొత్తానికే నష్టం వస్తుంది. పిల్లల పట్ల మనం పాటిస్తున్న అజ్ఞానం, మూఢనమ్మకాలు, స్వార్థం, అతి ప్రేమ వారిని చాలా వరకు బద్దకస్తుల్ని చేస్తూ వారిని నాశనం చేస్తున్నారు. తల్లిదండ్రులు తమ కారు, బండి తుడవమంటే తుడవరు. మంచి నీళ్లు, పాలు, కిరాణా సరుకుల కోసం బయటకి వెళ్ళమంటే వెళ్ళరు. లంచ్ బ్యాగ్లు, స్కూల్ బ్యాగ్లు శుభ్రం చేసి కనీసం ఇంటి దగ్గర చిన్న చిన్న పనుల్లో సహాయం చేయరు. రాత్రి 10 గంటల లోపు పడుకొని ఉదయం 6 లేదా 7 గంటల లోపు నిద్రలేవరు. ఇక గట్టిగా మాట్లాడితే ఎదురు తిరిగి సమాధానం చెప్తారు. తిడితే వస్తువులు విసిరి కొడతారు. ఎప్పుడైనా దాచుకోమని డబ్బులు ఇస్తే మనకు తెలియకుండానే ఐస్ క్రీమ్స్ అని, కూల్ డ్రింక్స్ అని, నూడిల్స్ అని, ఫ్రెండ్స్ కి పార్టీలు, ఫ్రెండ్స్ కోసం గిఫ్ట్లు కొనుగోలు చేస్తున్నారు. ఇక ఆడపిల్లలైతే తిన్న కంచం కూడా కడగటం లేదు. ఇల్లు ఊడ్చమంటే కోపాలు వచ్చేస్తున్నాయి. అతిథులు వస్తే కనీసం గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వాలన్న ఆలోచన లేని అమ్మాయిలు కూడా ఉన్నారు ఇప్పుడు తరంలో. ఇక 20 సంవత్సరాలు దాటిన చాలా మంది ఆడపిల్లలకు వంట చేయడం రాదు. బట్టలు పద్ధతిగా ఉండాలంటే ఎక్కడ లేని కోపం వీరి. కల్చర్, ట్రెండ్, టెక్నాలజీ పేరిట వింత పోకడలు, వారిస్తే వెర్రి పనులు. ఇక మనమే పిల్లల చేత అవన్నీ చేయించడం లేదులే, కానీ కారణం కూడా దీనికి మనమే. ఎందుకంటే మనకి అహం, పరువు, ప్రతిష్టలు అడ్డొస్తాయి. చూసే వాళ్లకు మనం మంచి హోదాలో ఉండాలి, రిచ్ లుక్, స్టేటస్ మెయింటైన్ చేయాలి అని భ్రమతో ఉన్నాం. ఇక గారాబంతో పెరిగిన వారు మధ్యలో మారమంటే మారడం అస్సలు జరగదు. వారిని కష్టపెట్టమని కాదు ఇక్కడ చెప్పేది, కష్టం గురించి తెలిసేలా పెంచండి. కష్టం, డబ్బు, సమయం, ఆరోగ్యం విలువ తెలియకపోతే వారికి జీవితం విలువ తెలియదు. ప్రేమతో గారాబంగా మనం చేస్తున్న తప్పుల వల్లే కొందరు యువత 15 ఏళ్లక సిగరెట్స్, మందు, బెట్టింగ్, డ్రగ్స్ ఇవన్నీ కూడా అలవాటు అవుతున్నాయి. ఎక్కువగా హైదరాబాద్ బంజారా హిల్స్ లోని పబ్లలో ఏం జరిగిందో ఆల్రెడీ చూస్తున్నారు కూడా. ఇంకా దొంగతనాలు, రేప్లు, హత్యలు చేస్తున్నారు మరి కొంతమంది. ఇంకా సోమరిపోతుల్లా కూడా తయారవుతున్నారు.
అభినయాలు కనబడడం లేదు, అణుకువగా ఉండటం లేదు, సంస్కృతి సంప్రదాయాలు పట్టించుకోవడం లేదు. ఇలాగే ఉంటే కొంతకాలానికి తల్లిదండ్రులను గౌరవించే పద్ధతి కూడా లేకుండా పోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇక భార్యకు వంట వండడం సరిగ్గా రాదని నేటి యువత బిర్యానీలు, కర్రీ పాయింట్ల వెంట పడుతూ చిన్న వయసులోనే gastric ulcers, gall bladder stones, kidney stones బారిన పడుతున్నారు. మరొక ఫ్యాషన్ ఏంటంటే పెరుగు మజ్జిగ తీసుకుంటే వాంతులు చేసుకోవడం. కొన్ని ఆహార పదార్థాలు ఎంత ఆరోగ్యకరమైనవన్నా కూడా వాళ్ళకి అనవసరం. కాలేజీ పిల్లలైతే సరిగ్గా ఒక పిడికిలు పట్టేంత టిఫిన్, లంచ్, చిన్న బాక్స్ రైస్, చాలా మంది ఫ్రూట్స్ అస్సలు తినరు. గర్భవతులైన తర్వాత వారి బాధలు వర్ణనాతీతం. టోటల్ మెడిసిన్ మీద డిపెండ్ అవ్వడం, 100లో 90 మంది సిజేరియన్ ద్వారా పిల్లల్ని కంటున్నారంటే వారి శారీరక పటుత్వం ఎంత పడిపోయిందో ఆలోచించండి. అలా ఉంటే పుట్టే పిల్లలు కూడా ఏదో ఒక జన్యులోపంతో పుడుతున్నారు. ఏ మూడో తరగతి పిల్లాడికి సోడా బుడ్డి లాంటి కళ్ళద్దాలు, ఐదో తరగతి వారికి అల్సర్, బీపీలు, 10వ తరగతి దాటేలోపు ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. వీటన్నిటికీ కారణం మనం మన పిల్లల్ని సరైన పద్ధతిలో పెంచకపోవడమే. అందుకే తల్లిదండ్రులు మారాలి. రేపటి సమాజానికి ఏం నేర్పుతున్నామో ఒక్కసారి ఆలోచన చేయండి. సంస్కృతి సంప్రదాయం అంటే ఏంటి? కేవలం గుడికి వెళ్లి పూజలు ప్రార్థనలు చేసి మన సంస్కృతి సంప్రదాయం అని పిల్లలకు అలవాటు చేస్తున్నాం. అది మాత్రమే కాదు, సంప్రదాయం అంటే అలా అనుకోవడం కొంత పొరపాటు. పిల్లలకు బాధ్యత, మర్యాద, గౌరవం, కష్టం, నష్టం, ఓర్పు, సహనం, దాతృత్వం, ప్రేమ, అనురాగం, సహాయం, సహకారం, నాయకత్వం, మానసిక దృఢత్వం, కుటుంబ బంధాలు, అనుబంధాలు, దైవభక్తి, దేశభక్తి. కొంచెం కష్టమైనా సరే ఇవి తప్పక చిన్న వయసులోనే పిల్లలకు అలవాటు చేయాలి. మంది కోసం బ్రతకొద్దు, మన ఆరోగ్యం ఆనందం కోసం న్యాయంగా బ్రతుకుదాం. ఇవన్నీ అలవాటు అయితే ఆరోగ్యం, మానసిక పరిస్థితి, సామాజిక స్పృహ, ఉత్తమ జీవన విధానం వారికి అందించిన వారవుతాం.